రథయాత్ర సందర్భంగా పూరీలోని గుండీచాదేవి ఆలయం వద్ద తొక్కిసలాట చోటు చేసుకుంది. ఈ దుర్ఘటనలో ముగ్గురు మృతి చెందగా యాభై మందికి పైగా తీవ్ర గాయాలయ్యాయి. భద్రతా నిర్వహణ లోపాలే తొక్కిసలాటకు కారణమని ప్రత్యక్ష సాక్షులు తెలిపారు. ఘటనపై దిగ్భ్రాంతి వ్యక్తం చేసిన ఒడిశా ముఖ్యమంత్రి మోహన్ చరణ్ మాఝీ మృతుల కుటుంబాలకు ఇరవై ఐదు లక్షల పరిహారం ప్రకటించారు.
పూరీ జగన్నాథ్ రథయాత్రలో అపశృతి చోటు చేసుకుంది. భారీ రద్దీ కారణంగా గుండీచాదేవి ఆలయం వద్ద జరిగిన తొక్కిసలాటలో ఇద్దరు మహిళలు సహా ముగ్గురు భక్తులు దుర్మరణం పాలయ్యారు. యాభై మందికి పైగా గాయాలయ్యాయి. మృతులను ప్రభతి దాస్, బసంతి సాహుతో పాటు డెబ్బై ఏళ్ల ప్రేమకాంత్ మొహంతీగా గుర్తించారు. జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్రాదేవి రథాలు గుండీచా ఆలయానికి శనివారం చేరుకున్నాయి. ఫలితంగా అక్కడ భక్తుల తాకిడి పెరిగింది. ఇవాళ తెల్లవారుజామున నాలుగు గంటల సమయంలో దేవతామూర్తుల దర్శనం కోసం వేలాది మంది భక్తులు గుండీచా ఆలయానికి చేరుకున్నారు. అప్పుడే పూజా క్రతువులకు అవసరమైన సామాగ్రిని తరలించే రెండు ట్రక్కులు అక్కడకు వెళ్లాయి. ఆ సమయంలో కొందరు నియంత్రణ కోల్పోయి కింద పడ్డారు. అది కాస్త గందరగోళానికి కారణమై తొక్కిసలాటకు దారితీసింది. ఘటనా స్థలంలోనే ముగ్గురు మృతి చెందారు. వారు ఒడిశాలోని ఖుర్దా జిల్లాకు చెందిన వారని పోలీసులు తెలిపారు. గాయపడ్డ వారిని అంబులెన్సుల్లో ఆసుపత్రులకు తరలించి చికిత్స అందిస్తున్నారు. ప్రస్తుతం ఆరుగురి పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. రద్దీ ఉన్నప్పటికీ పోలీసులు తగినన్ని భద్రతా ఏర్పాట్లు చేయలేదని ప్రత్యక్ష సాక్షులు ఆరోపించారు. కనీసం అంబులెన్సులను అందుబాటులో ఉంచలేదని వివరించారు. ఈసారి రథయాత్ర నిర్వహణ సరిగ్గా లేదని ప్రధాన విపక్షం మాజీ సీఎం నవీన్ పట్నాయక్ నేతృత్వంలోని బీజేడీ ఆరోపించింది. యాత్రను ప్రారంభించడంలోనే జాప్యం జరిగిందని, ఇదో భయంకరమైన గందరగోళమని నవీన్ పట్నాయక్ మండిపడ్డారు. అయితే సరైన సమయానికి రథాలు గుండీచా ఆలయానికి చేరాయని అధికార బీజేపీ తెలిపింది. తొక్కిసలాటపై ఒడిశా ముఖ్యమంత్రి మోహన్ చరణ్ మాజీ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. భక్తులందరికీ ప్రభుత్వం తరపున క్షమాపణలు చెబుతున్నట్లు మాజీ ప్రకటించారు. ఈ భద్రతా నిర్లక్ష్యం క్షమించరానిదన్న ముఖ్యమంత్రి పూరీ కలెక్టర్ సిద్ధార్థ్ శంకర్ స్వయిన్, ఎస్పీ వినీత్ అగర్వాల్ పై బదిలీ వేటు వేశారు. ఆ స్థానంలో ఖుర్దా జిల్లా కలెక్టర్ చంచల్ రాణా, ఎస్పీగా పినాక్ మిశ్రాను నియమించారు. డీసీపీ బిష్ణుపటి, పోలీస్ కమాండెంట్ అజయ్ పై సీఎం సస్పెన్షన్ వేటు వేశారు. ఘటనపై ఒడిశా ప్రభుత్వం అడ్మినిస్ట్రేటివ్ విచారణకు ఆదేశించింది. మృతుల కుటుంబాలకు ఇరవై ఐదు లక్షల రూపాయల పరిహారం ప్రకటించింది.